madhupatham YouTube ఛానల్లోని అన్ని వీడియోలు వరుసగా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా బెల్ అంటే గంట గుర్తును కూడా నొక్కి ఆల్ ఏఎల్ఎల్ని సెలెక్ట్ చేసుకోండి. సిక్స్త్ సెప్టెంబర్ రెండు వేల పద్నాలుగులో వరంగల్ ఎడిషన్ ఈనాడు దినపత్రిక పేజీ పదకొండులో మాస్టారు మోడీ అనే శీర్షికన ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిల్లల ప్రశ్నలకు జవాబులు ఇస్తూ నిజ జీవితంలో మీరు ఎలా ఉంటారు అని అడిగిన ప్రశ్నకు ఆయన జవాబు, నన్ను నేను కనుగొనాల్సి ఉంది, నేనెవరినో ఇప్పటికీ తెలుసుకోలేకపోతున్నా అని అన్నారు. ఆయన యోగ సాధన ఎప్పటి నుంచో చేస్తున్న వ్యక్తి కదా, అయినా ఆ ఫలితం ఎందుకు రావడం లేదు అతనికి? తనలోనే ఉన్న ఆ నేను అనేది ఎవరో అనుభవపూర్వకంగా తెలుసుకునేది యోగ సాధన తుది దశలో మాత్రమే. తనను తాను అనుభవంతో తెలుసుకునేందుకు చేసే ప్రయత్నమే ధ్యానం. అష్టాంగ యోగా పద్ధతిలో ధ్యానం ఒక భాగం. మోడీ గారు యోగ సాధన చేసేవారు అయినప్పటికీ ఆయన తన బాధ్యతల కారణంగా సాధన కోసం కావలసినంత సమయం కేటాయించకపోవడం వలన ధ్యానంలోని అంతిమ దశకు చేరుకోలేకపోయారు. కానీ మోడీ గారి మాటల ద్వారా, చేస్తున్న పనుల ద్వారా తెలుస్తున్న ఆయన తీవ్ర ధ్యాస, జ్ఞాపకశక్తి, పట్టుదల, స్పష్టత, స్వచ్ఛత, ధైర్యం, దైవభక్తి, వైరాగ్యం, ఒంటరితనం అనేవి క్షత్రియ దశలోని సాధకుడి లక్షణాలు. క్షత్రియ దశ దాటి బ్రాహ్మణ దశలో కూడా ధ్యానం కొనసాగిస్తూ ఉంటే చివరగా స్థితప్రజ్ఞ వస్తుంది. భగవద్గీతతో సహా అన్ని రకాల ధ్యాన పుస్తకాలు ధ్యానాసక్తి కలిగించి ధ్యాన పద్ధతిని మాత్రం తెలియచేసేవే. కానీ అవి చదివినంత మాత్రాన నేరుగా ధ్యాన ఫలితాన్ని ఇవ్వలేవు. అవన్నీ చేరాల్సిన చోటుకు డైరెక్షన్ చూపే బోర్డులే. ఢిల్లీ రెండు వేల కిలోమీటర్లు అనే తోవ చూపే బోర్డు చూసి అక్కడే కూర్చొని నేను ఢిల్లీ చేరాను అని అనుకోం కదా. ధ్యాన గమ్యాన్ని చేరుకోవాలంటే పుస్తకం చదవడంతో పాటుగా ధ్యానం చేయవలసిందే. అలాగే దేవుడి ఫోటో లేదా విగ్రహం ముందు కూర్చొని పళ్ళు పూలు ఉంచి ఏడు వందల భగవద్గీత శ్లోకాలు చదివి నేను దేవుడిని కలుసుకున్నాను, భక్తుడిని అయిపోయాను అనుకుంటే ఫలితం రాదు. అలా చేయడం అనేది మొదటి స్టెప్ మాత్రమే. ప్రయాణ దూరం చాలా ఉంటుంది. ధ్యాన ప్రక్రియలో గమ్యం చేరడానికి బుద్ధుడికి పదమూడు సంవత్సరాల పైగా సమయం పట్టింది.
ధ్యానం, ఆధ్యాత్మికత, వేదాలు, దేవుడు, పూజల గురించి ఎన్ని ఉపన్యాసాలు విన్నా, చదివినా, గుడులు, పుణ్యక్షేత్రాలు ఎన్ని దర్శించినా, పూజలు, వ్రతాలు చేసినా ధ్యానం చేసి ఆత్మ పరమాత్మగా మారితేనే అది సంపూర్ణ ఆధ్యాత్మికత. దీర్ఘకాల సంపూర్ణ ధ్యాసతో చేసే ధ్యానమే ప్రతి ఒక్కరికి బాహ్య మరియు అంతర్ప్రపంచాలలో గెలుపునిస్తుంది, శాశ్వత శాంతి ఆనందాలను ఇస్తుంది. ధ్యానం వలన వినడంలో, విన్నదానిని గ్రహించడంలో, మనసులో దాచుకోవడంలో, అవసరమైనప్పుడు మనసు నుండి తీసి వాడడంలో ధ్యాస తీవ్రత పెరుగుతూ ఉంటుంది. ఒత్తిడి, భయం లేని ప్రవర్తన ఉంటుంది. అందువల్ల ప్రాపంచిక విషయాల్లో సమర్థత పెరుగుతుంది. చదువులో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, కుటుంబ సమస్యలపై గెలుపులు ఉంటాయి. చివరగా స్థితప్రజ్ఞ కలుగుతుంది. ఆత్మ మనసును విడిచి తానే పరమాత్మ అని గ్రహిస్తుంది. తల్లి గర్భంలో ఏర్పడే ఒకే కణం అనేక రకమైన అవయవాలుగా ఏ విధంగా తయారవుతుంది? తల్లిదండ్రుల వలన తల్లి గర్భంలో ఏర్పడిన జైగోట్ తనలో ఉండే ప్రాణశక్తి, ప్రాథమిక మనసు మరియు ఇతర అన్ని అంతర్భాగాలతో కూడిన తనలాంటి కోట్ల కణాలను నిర్మిస్తుంది. అందుకు కావలసినటువంటి శక్తిని మరియు పదార్థాన్ని తల్లి నుండి పొందుతుంది. ఒకే కణం కోట్ల కణాలుగా విభజింపబడడాన్ని కణ విభజన అంటారు. ఆ కోట్ల కణాలు ప్రాణశక్తి, శరీర పదార్థం మరియు ప్రాథమిక మనసు కలిగి ఉంటాయి. అందులో కొన్ని కణాలు ఊపిరితిత్తులుగా, కొన్ని గుండెగా, కొన్ని లీవర్గా, కొన్ని కళ్ళు చెవులుగా, కొన్ని నాలుకగా, కొన్ని చర్మంగా, కొన్ని మెదడుగా రూపొందుతాయి. అలా వేర్వేరు అవయవాలు రూపొందే పద్ధతిని డిఫరెన్షియేషన్ అంటారు. ఒకే కణం ఇన్ని అవయవాలుగా మారడానికి ఆ కణాలలో ఉన్న ప్రాథమిక మనసులోని సూచనలే కారణం.